హాయ్ అండి, ఇది 2 డేస్ బ్యాక్ వీడియో అనమాట. కుక్కరు సౌండ్ వచ్చింది అని చెప్పా కదా, పేలేది అనేసి. ఆ సౌండ్ కూడా ఇందులో రికార్డ్ చేశాను, వినండి. చాలా భయమేసింది, గుండెకాయ కింద జారిపోయింది అనమాట నాకు. అంత భయపడ్డాను నేనైతే. అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కాలేదు, టెన్షన్ వచ్చేసింది నాకు, అమ్మో అనిపించింది. అది స్టవ్ ఆఫ్ చేశాను అనమాట. చాలాసేపటికి అది కొంచెం కూల్ అయ్యాక కుక్కర్ మూత తీసి చూసి అది బెల్ట్ అది కొంచెం నీట్గా పామి పామి మళ్ళీ కుక్కర్ పెట్టా. ఎంత ధైర్యం కాకపోతే మళ్ళీ సెకండ్ టైం కూడా కుక్కర్ పెట్టాను నేను, అంత <laughs> జరిగాక కూడా. సో నార్మల్గా బాగానే వచ్చినాయి విజిల్స్, 3 విజిల్స్ వచ్చాయి, ఆఫ్ చేశాను. ఇక్కడ నేను వంకాయ కొత్తిమీర కారం కర్రీ చేస్తున్నాను. మా పాప అడిగింది, పాపం అడక్క అడక్క అడిగింది, అసలే అడగదు, అలా అడిగింది కదా, అడిగినప్పుడు మనం చేయకపోతే ఎలా ఉంటుంది. సో తన కోసం అనేసి వంకాయ కొత్తిమీర కారం కర్రీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసుకున్నాను. ఆయిల్ వేసేసి, ఆయిల్ కొంచెం వేడెక్కాక ఆనియన్స్ అందులో వేసేసి కొంచెం కొత్తిమీర ఇదేంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేసేసి పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గించుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసేయండి. బాగా మగ్గిపోయాక ఇప్పుడు కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక 4 పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకున్నాను అనమాట. అదే పేస్ట్ అది. ఆ పేస్ట్ కూడా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చేలాగా అలా ఫ్రై అయిపోవాలి మనకి ఆ కొత్తిమీర కారం. కొంతమంది ఏంటి అంటే వంకాయలు వేసుకున్నాక కూడా కొత్తిమీర పైన వేసుకుంటారు. అలా వేసుకుంటే ఏంటంటే కొంచెం పచ్చివాసన, అంటే ఇది పచ్చిగా తిన్నా ఓకే బాగానే ఉంటుంది, కానీ నాకు ఎందుకో అలాగా పచ్చి పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకే నేను కొంచెం ముందు ఇది ఫ్రై అయ్యాక ఈ పేస్ట్, తర్వాత వంకాయ ముక్కలు అవి నేను యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలా యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్ అది వేసుకొని బాగా మగ్గబెట్టుకోవాలి. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుందండి, కంపల్సరీగా ట్రై చేయండి. వంకాయ మళ్ళీ పచ్చిమిర్చి అంటారు కదా, ఉత్తి పచ్చిమిర్చితో కూడా చేస్తారు ఇదే ప్రాసెస్లోని, కాకపోతే కొత్తిమీర ఇవేమి యాడ్ చేయరనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయాలి అన్ని రకాలు కూడా. ఈ మధ్యన కొంచెం కొంచెం మా పాప తినడం స్టార్ట్ చేసింది అన్ని రకాలు. అసలు తినేదే కాదు కర్రీస్, ఎప్పుడు పెరుగు చారు ఈ రెండు ఉంటే చాలు దానికి, ఇంకేం వద్దు. ఇంకా మొత్తం వంకాయలన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసామనుకోండి, సాల్ట్ వేయడం వల్ల బాగా తొందరగా మగ్గుతాయి. అలా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు ఇంకా దాని మొహం చూడొద్దు మనం. 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే కొంచెం మంచిగా వంకాయ ముక్కలు అవి బాగా మగ్గిపోయి ఉంటాయి. సో ఇలా మగ్గిపోయాక మనం మూత తీసేసి చూస్తే చూడండి, ఆవిరికి బాగా కొంచెం దగ్గరికి అయిపోయి, ఆవిరి ఒకేసారి తీసాను కదా, ఆ తీయడానికి ఆ పొగ అంతా కొంచెం కమ్మేసినట్టు అయిపోయింది. కొంచెం మనం మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్ ఉంటుంది కదా, అందులో కొంచెం వాటర్ వేసేసి మళ్ళీ ఆ వాటర్ అందులో వేసేసి ఒకసారి అటు ఇటు కలుపుకొని కొంచెం మళ్ళీ మనం మూత పెట్టేసి బాగా మగ్గించుకోవడమే. అది ఎంత బాగా మగ్గితే అంత బాగుంటుంది. మనకి వంకాయలోంచి ఆయిల్ బయటికి రావాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. గుత్తి వంకాయ ఎంత టేస్ట్గా ఉంటుందో ఈ వంకాయ పచ్చికారం కూడా కొత్తిమీర కారం కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే కుక్కర్లు అవి పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోండి. రీసెంట్గా మా అక్క వాళ్ళ ఇంట్లో కూడా అలాగే జరిగింది. అది పెద్ద కుక్కర్ అనమాట. అది కూడా అంతే సౌండ్ వచ్చేసరికి పేలిపోయిందేమో అనేసి చాలా భయపడ్డారు. ఇంకా అత్తయ్య వాళ్ళు వచ్చి గ్యాస్ అది ఆఫ్ చేసేసి చాలా పెద్ద ఇష్యూ అయ్యింది అక్కడ. కానీ ఎవరికి ఏం కాలేదు. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. వంటలు అవి చేసినప్పుడు మనం కూడా జాగ్రత్తగా ఉండాలి.